Gollaprolu మండలం చేబ్రోలు మండల సమాఖ్య కార్యాలయంలో వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. జిల్లా వయోజన విద్య డిప్యూటీ డైరెక్టర్ పోసయ్య వివోఏలకు అక్షరాంధ్రపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంపూర్ణ అక్షరాస్యతే లక్ష్యంగా అక్షరాంధ్ర ఉల్లాస్ పనిచేస్తుందన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 25 మండలాలను మోడల్గా తీసుకొని వాటిలో విబి రామ్జీ పథకం 33,000 మంది పురుషులు, 70,000 మంది స్త్రీలను ఫేజ్ 1లో తీసుకోవడం జరిగిందన్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా 1,00,381 మందిని అక్షరాస్యులుగా మార్చడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా చిన్న చిన్న లెక్కలు చదవడం, రాయడం వంటివి నేర్పించడం జరుగుతుందన్నారు. సీనియర్లచే వాలంటరీ గైడ్ పుస్తకాలను అభ్యాసకులు పూర్తి చేసే విధంగా సాధన పత్రాలను రూపొందించడం జరిగిందన్నారు. 45 గంటలు బోధనకు, 40 గంటలు అభ్యాసానికి, 15 గంటలు టీసీఎస్ వారు రూపొందించిన వీడియో ఆడియో పాఠాలను వినిపించడం జరుగుతుందన్నారు. ఆర్థిక విద్య, డిజిటల్ విద్యపై తర్ఫీదునిచ్చి ఫిబ్రవరి 20వ తేదీన ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుందని, మార్చి 29వ తేదీన ఫైనల్ ఎగ్జామ్స్ నిర్వహించి 1,00,381 మందిని పూర్తి అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఎం సన్యాసిరావు, సీసీలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా, అలాగే డ్వామాలో అంటే దాన్ని ఇదివరకు నరేగా అనేవారు, ఇప్పుడు దాన్ని పేరు మార్చారు. వారు కూడా డ్వామా వారు అంటే పనికి దాన్ని ఏంటంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగా పూర్వం ఉండేది. వారిలో ఉండే కార్మికుల్ని అంటే 33,000 మందిని మనం పురుషుల్ని తీసుకోవడం జరిగింది. 70,000 మంది మహిళలను కూడా ఈ మొట్టమొదటి ఫేజ్లోనే, అంటే ఇది రెండో ఫేజ్ అవుతుందండి యాక్చువల్గా. మొట్టమొదటి మనం ఒక మోడల్గా తీసుకున్నాం, అది 25 మండలాలను కూడా అంతకుముందు తీసుకోవటం జరిగింది ఉమ్మడి తూర్పుగోదావరిలో. మరి కాకినాడలో అయితే మొత్తం 53,000 మందిని పిఠాపురం నియోజకవర్గం, ఆ రిమైనింగ్ 50,000 మందిని మాత్రం కాకినాడ జిల్లాలో తీసుకోవడం జరిగింది. వెరసి 1,03,081 మందిని మనం ఇప్పుడు అక్షరాస్యులుగా మారుస్తున్నాం. దీనిలో భాగంగా చిన్న చిన్న లెక్కలు చేయటం, అలాగే చదవటం రాయటం మీద చక్కటి మాడ్యూల్స్ని మనం తయారు చేయటం జరిగింది. దానిలో భాగంగా ఇది మనకి ఆ వాలంటీర్ గైడ్ అంటారండి. ఇది చాలా చక్కగా తయారు చేశారు, సంక్షిప్త వాచకం అని. ఇందులో అన్ని బొమ్మలతోటి ఎలా బోధించాలో సులువుగా ఉంటుంది. దీన్ని ఎంతోమంది మరి మేధావులు తయారు చేశారు. దీన్ని చాలా బాగుంది. అలాగే సాధనా పత్రాలని దీన్ని వాళ్ళ అభ్యాసకులు పూర్తి చేయడానికి చాలా సులువుగా మంచి మంచి రంగు బొమ్మలతో ఉంది. ఇందులో దీన్ని ఏంటంటే మనం బోధనకి 40 గంటలు వాడతాం, దీని అభ్యాసానికి 45 గంటలు, 15 గంటలు మాత్రం టీసీఎస్ వారు, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ వారు చక్కగా రూపొందించిన వీడియో ఆడియో పాఠాలను మనం వినిపిస్తున్నాం. అది ఒక 15 గంటలు. వెరసి 100 గంటల్లో వాళ్ళని చిన్న చిన్న లెక్కలు చేయటం, చదవటం రాయటం, అలాగే ఆర్థిక విద్య, డిజిటల్ విద్య అనే దాని మీద వాళ్ళని తర్ఫీదిచ్చి చక్కగా వాళ్ళకి ప్రీ ఫైనల్ ఫిబ్రవరి 28న, తర్వాత ఫైనల్ ఎగ్జామ్ మార్చి 29న పూర్తి చేసి వాళ్ళందరినీ సంపూర్ణ అక్షరాస్యులు చేయాలనేదే మన ప్రభుత్వం యొక్క ధ్యేయం. దీనిలో భాగంగా మన కలెక్టర్ గారు చాలా దీనిలో సహాయ సహకారాలు అందజేస్తూ స్టాఫ్ అందరికీ చక్కగా ప్రేరణ ఇస్తున్నారు. వారు బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్ని కూడా మరి ఎంతో ఔదార్యంతో వాటిని చక్కగా తీర్చిదిద్దారు. అదేవిధంగా అందరూ చదువుకుని 100% కాకినాడ జిల్లా 100% చదివి మెరుగైన ఉపాధి సాధించాలనేది మా కలెక్టర్ గారు షాన్మోహన్ సగిలి ఐఏఎస్ వారి మరి కోరిక. వారి కోరిక మేరకు మరి GOMS number 37లో పేర్కొన్నట్టుగా అందరూ ఆ డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా బాగా చేస్తున్నారండి. అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారం మాకు ఉండటం వల్ల మేము ఈ టార్గెట్ని సులువుగా సాధిస్తామనే ధైర్యం వచ్చింది.
అక్షరాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేను టీసీఎస్ అనే సంస్థ నుంచి గ్రౌండ్ లెవెల్లో ప్రోగ్రామ్ ఎలా జరుగుతుందో తెలుసుకోవడానికి నేను సోమవారం నుంచి కాకినాడ జిల్లాలో నుంచి అన్ని గ్రామాలు తిరుగుతున్నాను. అదేవిధంగా సోమవారం, మంగళవారం, బుధవారం ఈ 3 రోజులు కూడా నేను కాకినాడ జిల్లాలో ఈ అక్షరాంధ్ర ప్రోగ్రాము గ్రౌండ్ లెవెల్లో ఎలా జరుగుతుందని చెప్పేసి నేను ప్రతి గ్రామానికి వెళ్ళి నేను దగ్గరుండి పరిశీలిస్తున్నాను. వాళ్ళు టీసీఎస్ యాప్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు, యాప్లో అటెండెన్స్ సరిగ్గా వేస్తున్నారా లేదా, నిజంగా క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి, ఈ క్లాసెస్ వల్ల వాళ్ళకి ఎట్లాంటి ఉపయోగం ఉంది, వాళ్ళ అభ్యాసకులు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వీటన్నిటి గురించి కూడా నేను వాళ్ళతో చక్కగా మమేకమయ్యి వాళ్ళ దగ్గర నుంచి చాలా ఇన్పుట్స్ తీసుకున్నాను. నిజంగా ఈ కాకినాడ జిల్లాలో ఈ ప్రోగ్రామ్ చాలా బాగా జరుగుతుందని అయితే నాకు చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే నేను వాళ్ళతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నాను కాబట్టి నాకు దాని గురించి బాగా తెలుస్తుంది. వీళ్ళందరూ కూడా మన పోసి గారు కానీ మన రాజేష్ గారు కానీ దగ్గరుండి చూపించి ఈ జిల్లాలో ఇంతవరకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి వీళ్ళ దగ్గరుండి వెనక నుంచి చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడా లేనట్టుగా జిల్లాలోనే ముందుగా టీఎల్ఎం అంటే వీళ్ళందరికీ బుక్స్, ఈ పెన్నులు ఇవన్నీ కూడా ముందు అందరికన్నా ముందుగా పంపించి వీళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు
ఉల్లాస్ అక్షరాంధ్ర కార్యక్రమం కాకినాడలో నిర్వహించడానికి మా వయోజన విద్యాశాఖకు మంచి అవకాశం వచ్చిందని మేము భావిస్తున్నాం. మాకున్న 1,03,081 మందికి అన్ని విషయాల్లోనూ సదుపాయాలు కలిగించాం. అన్ని చోట్ల ఒక టీచర్కి 10 మంది వాలంటీర్, ఒక 10 మంది విద్యార్థులు ఇచ్చేటట్లుగా మేము మ్యాచింగ్ బ్యాచింగ్ పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా అండ్ మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా టీఎల్ఎం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, మా గణాంక సహాయకులు సునీల్ ఆనంద్ బాబు గారి ఆధ్వర్యంలో జిల్లా అంతా పూర్తిగా నిర్వహించుకున్నాం. అదేవిధంగా మాకు కొంత హోప్ ఇచ్చిన మంచి విషయం ఏంటంటే ఇక్కడికి విచ్చేసినటువంటి టీసీఎస్ మా ప్రతినిధి ఎవరైతే ఉన్నారో శ్రీ యాదవ్ శ్రీ రామకృష్ణ గారు, వారు పరిశీలించి ఒక్కసారిగా మాకు సంతృప్తి వ్యక్తపరిచినందుకు మా పోసయ్య గారు, మా డీడీ గారు పడిన శ్రమకు, మేము చేసిన కృషికి, అదేవిధంగా కింద స్థాయిలో ఏపీఓ, ఏపీఎం వారి కింద సిబ్బంది, మెప్మా సిబ్బంది, వీళ్ళందరి కృషికి కొంత ఫలితం లభించిందని అనుకుంటున్నాం. ఇదే విధంగా రాబోయే ఫిబ్రవరి 28 జరగబోయే ప్రీ ఫైనల్, అదేవిధంగా మార్చి 29 జరగబోయే ఫైనల్ కూడా డిఈఓ గారి సహకారంతో స్కూల్స్లోనే నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. నమస్తే.